హాయ్ అండి అందరికీ, నేను మీ కోనసీమ అమ్మాయి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే మన గోదావరి స్టైల్లో kobbari chutney చూసేద్దాం. అదేనండి పుట్నాల పప్పుతోటి. పల్లీలు అయ్యి ఏం కాదండి, మా సైడ్ అయితే పల్లీలతో అయితే చట్నీ ఏం చెయ్యము. ఈ మధ్యన చేస్తున్నారేమో కానీ మా అమ్మ అయితే ఎప్పుడు పుట్నాల పప్పుతోనే చేస్తుంది. అదే గుల్లపప్పు, పుట్నాల పప్పు, గుల్లపప్పు, వేరుశనగపప్పు అలా అంటాం కదా. గోదావరి సైడ్ అండి టిఫిన్లు అంటే పెద్ద ఫేమస్ అండి. ఎర్లీ మార్నింగ్ టిఫిన్ పడిపోవాల్సిందే పొట్టలోని. టిఫిన్ కన్నా చట్నీ ఎక్కువ పడిపోవాలండి. టిఫిన్ తిన్న తక్కువైనా కానీ చట్నీ అయితే ఒక ప్లేట్లో అయితే తాగేయచ్చు అనమాట. అంత ఇష్టం అనమాట చట్నీ అంటేనే. అది కూడా చట్నీ బాగుంటేనే టిఫిన్ హోటల్కి వెళ్తాము. అలాంటి హోటల్ అనమాట. మా ఇంటి దగ్గరలో అప్పారావు గారి హోటల్ ఉండేదండి. నా చిన్నప్పుడు 10 రూపాయలు పట్టుకెళ్తే 6 ఇడ్లీలో 7 ఇడ్లీలో ఇచ్చేదండి. ఆ ఇడ్లీల్లోకి ఇంత చట్నీ వేసేదండి. అది కూడా గట్టి చట్నీ. గట్టి చట్నీ అంటే నాకు ఇష్టం ఉండదు కానీ మా నాన్నగారు గట్టి చట్నీ అంటే చాలా ఇష్టం. అలాగే మా హస్బెండ్కి కూడా గట్టి చట్నీ ఇష్టం. నాకైతే పలసగా ఉండాలండి. ఆ గట్టి చట్నీ తెచ్చేసుకుని 2-3 గ్లాసులు వాటర్ వేసేసి పలసగా కలిపేసుకుని ఇడ్లీలన్నీ దాంట్లో వేసేసుకుని ముంచుకుని తినేసేదానండి. అంత ఇష్టం అనమాట. ఈ సోదంతా ఎందుకులే కానీ ముందు మ్యాటర్లోకి వెళ్ళమ్మా తల్లి అంటారా? సరేనండి. అయితేనే నూనె వేసేసుకుని ఒక 10 పచ్చిమిరకాయలు శుభ్రంగా గిల్లేసుకుని వేసేసుకోండి. పచ్చిమిరకాయలు బాగా వేగిన తర్వాత కొంచెం అల్లం ముక్క, అలాగే పుట్నాల పప్పు, జీలకర్ర, మినప్పప్పు, మీకు కావాలంటే శనగపప్పు కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ధనియాలు కూడా వేసుకోవచ్చు. నేనైతే ధనియాలు శనగపప్పు వేయలేదు కానీ నా దగ్గర ఉన్న వాటితో చేస్తాను. ఇలా కూడా చెయ్యండి, చాలా బాగుంటుందండి చట్నీ. నిజంగానండి చాలామంది అండి టిఫిన్ హోటల్కి వెళ్తారా, ఇడ్లీ తిన్నవి రెండైనా కానీ చట్నీ అయితే మాత్రం 3-4 స్పూన్లు రాగించేస్తారండి. మా హస్బెండ్ కూడా అంతే. నేను చట్నీ తక్కువే తింటాను కానీ మా ఆయన చట్నీ బాగా లాగింతారనమాట. ఇంకైతే నేను కొబ్బరికాయ చట్నీ చేస్తానండి. కొబ్బరికాయ తిరుముడి దీంతో తెస్తానండి. మాకు తిరుముడి తీసి చెప్పుంది, దాంట్లో తెస్తాను. కాకపోతే ఇప్పుడైతే మిక్సీలో ఆడాను కానీ నాకు మిక్సీలో ఆడితే నచ్చదండి. ఎందుకంటే తిరుగుడి చెప్పుతో తీసుకుంటే ఎంచక్క నీట్గా వస్తుంది అనమాట. ఏంటో ఈ మధ్యన అందరూ మిక్సీలు పట్టేశారు కదా, మిక్సీలో ఆడేస్తున్నారు. ఇంకా అలాగే మిక్సీ పట్టేసిన తర్వాత పోపులన్నీ వేపేసాను కదండి. ఆ వేపేసిన పోపులన్నీ పట్టుకొచ్చి దీంట్లో వేసేస్తున్నాను అనమాట. ఎంత వేసేస్తుంటారండి ఆ కొబ్బరికాయలోనండి ఒక 4 వెల్లుల్లి, అలాగే చిన్న చింతపండు రెబ్బ వేసుకోండి, మర్చిపోయిన చెప్పడం. అలాగే సాల్ట్ వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని మిక్సీ పట్టేయండి. నా సామిరంగి చట్నీ ఉందండి. మొన్న పుల్లట్లు చేశాను కదండి, పుల్లట్లలోకి ఈ చట్నీ చాలా బాగుందండి నిజంగానే. మా హస్బెండ్కి గట్టిగా ఇష్టమని చెప్పేసి గట్టిగానే ఆడతాను. ఎందుకంటారు మళ్ళీ వాళ్ళతో మనకి వాళ్ళకి ఆడేసి పక్కన పెట్టేసామనుకో, తర్వాత మనం 10 గ్లాసులు నీళ్ళేసుకుని కలిపేసుకుని పలసగా తాగేసినా పర్లేదు, ఏ గొడవ ఉండదు. ఎందుకంటే హస్బెండ్స్తో మనకి. అందుకని చెప్పి చట్నీ ఆడేసి ఒక బౌల్లోకి తీసేసుకుని పక్కన పెట్టేశాను అనమాట. అలాగే మిక్సీ గిన్నెలో ఉన్న కొంచెం వాటర్ వేసేసి ఆ వాటర్ కూడా దాంట్లో వేసానండి. మళ్ళీ అది వేస్ట్ చేయడం ఎందుకండి, అందుకని చెప్పేసి మళ్ళీ తాలింపు పెట్టుకుందాం. మా అమ్మ అయితే తాలింపు ఏం పెట్టదు కానీ మా అమ్మ తాలింపు పెట్టకుండానే సూపర్ ఉంటుందండి kobbari chutney. మా అమ్మ చేసిన చట్నీ అయితే మీకు చూపిస్తాను. నేనైతే తాలింపు పెట్టుకుంటున్నాను, ఎందుకంటే ఈ మధ్యన అందరూ తాలింపు పెట్టేస్తున్నారు కదా. మా గోదావరి సైడ్ ఇంట్లో తాలింపులు గీలింపులు ఏం పెట్టుకోరండి. జస్ట్ నార్మల్గా కొబ్బరికాయ రుబ్బేసి అదే చట్నీ ఇడ్లీలో పాడేసుకుని తినేస్తాం. దిబ్బరొట్లో కూడా అంతే, దిబ్బరొట్లో చట్నీ వేసుకుని తింటే ఉంటుందండి నా సామిరంగా. అలాగే బెల్లం పాకం కూడా వేసుకుని తింటే ఉంటుందండి దిబ్బరొట్లకి, భలే ఉంటుందండి. ఈ తాలింపు విషయానికి వచ్చింది ఏంటంటే ఆవాలు, జీలకర్ర, ఎండుమిరకాయలు, కరివేపాకు వేసేసుకుని తాలింపు పెట్టేయటమే. అంత తాలింపు పెట్టేసింది అంతా పట్టుకొచ్చేసి చట్నీలో వేసేయటమే. తర్వాత గిరగిరగా తిప్పేస్తే చట్నీ రెడీ. అలాంటి చట్నీ మనకి ఇడ్లీల్లో కానీ, పెసరట్లో కానీ, అలాగే దోశల్లో కానీ, మొన్న పుల్లట్టు చేశాను కదండి, ఆ పుల్లట్లోకి అయితే ఉందండి నా సాంబ్రంగి చట్నీ. చాలా బాగుందండి, నిజంగానే చాలా చాలా బాగుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి మీరు కూడా తినండి. మీకు గనక ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ వేసుకుని అలాగే కామెంట్ చేయండి ప్లీజ్. అలాగే మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చూసారా నేను పలసగా చేసేసుకుని ఎలా తింటున్నానో, అంత ఇష్టమండి నాకు పలసని చట్నీ అంటేనే. చాలామంది పలసని చట్నీ చాలా లైక్ చేస్తారు కదా. కొంతమంది అయితే చిక్కగా ఉండాలి, కొంతమందికి పలసగా ఉండాలి. ఎవరి టేస్ట్ వాళ్ళది, ఎవరి టేస్ట్ని మనం పేర్లు పెట్టలేం కదండి. ఇంకా నేనైతే లాగించేస్తున్నానండి. ఒక్కసారిగా ప్రాణం లేచి వచ్చిందంటే నమ్మలేరు, ఎంత బాగుందంటేనండి. అప్పుడు దాకా పూజలు చేసుకుని, పునస్కారాలు చేసుకుని, టిఫిన్లు చేసి, చట్నీలు చేసి అలసిపోయాను కదా. ఇంకా చట్నీ ఆ అట్టు తీసుకుని నోట్లో పెట్టుకుంటే అమృతంలాగా లోపలికి వెళ్ళిపోతుందండి. ఓకేనండి, నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. బాయ్ బాయ్ అండి.